ఓం శ్రీ గణేశాయ నమో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనా ముపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిః సాదనో. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం దుర్గా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలాశ్యామలాస్త్రీ లలితాదశ. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారము. మరి ఈ రోజుల్లో జరిగేటువంటి వివాహ సాంప్రదాయాల్లో వివాహ తంతును చాలా అంగు ఆర్భాటాలతో వివాహాలు చేస్తూ ఉన్నారు. సనాతన హిందూ సాంప్రదాయాల్లో చాలా విశిష్టత కలిగినటువంటిది వివాహము. మానవ వివాహాల్లో అంగు ఆర్భాటాలకు చాలా ప్రావీణ్యత ఇస్తున్నారు. అలా చేయకూడదు. శాస్త్ర ప్రకారము వివాహ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా సాంప్రదాయబద్ధంగా వివాహ కార్యక్రమాలు చేయాలి. అంటే అంగు ఆర్భాటాలకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి, కానీ సాంప్రదాయాన్ని మర్చిపోకుండా పురోహితులు చేసేటువంటి ఆ యొక్క వివాహ తంతును శాస్త్రోక్తంగా వింటూ వివాహ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించుకోవాలి. ఈ రోజుల్లో దాంపత్య సమస్యలు, వివాహ తదనంతరం కూడా చాలా సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఈ యొక్క వివాహ కార్యక్రమాలన్నీ కూడా శాస్త్రోక్తంగా నిర్వహించుకోవాలి. మరి ఈ రోజుల్లో వివాహ సాంప్రదాయాన్ని చాలా అంగు ఆర్భాటాలకే ప్రావీణ్యత అనేది ఇస్తున్నారు. మరి అంగు ఆర్భాటాలకు ఏ విధంగా ప్రావీణ్యత ఇస్తున్నారో శాస్త్రానికి అతి ఎక్కువగా ప్రావీణ్యత ఇస్తూ ఉండాలి. ఒకరిని ఉద్దేశించి ఒకరిని కించపరచాలని చెప్పి ఈ వీడియో చేయడం లేదు. దయచేసి అన్యథా భావించద్దు ఎవరు కూడా. కాబట్టి శాస్త్ర ప్రకారము వివాహ తంతు అనేది శాస్త్రోక్తంగా నిర్వహించుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః.